నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు, పెన్షనర్ సోదరులందరికీ పాలంకి సుబ్బరాయన్ ఆంధ్ర pensioners party అధ్యక్షుడిగా మీ అందరికీ కూడా సవనీయంగా మనవి చేయాలి. మే 13వ తేదీన రాబోతున్న రాష్ట్ర ఎన్నికలు మన యొక్క జీవితాల్ని నిర్ణయించే సమయం ఆసన్నమైంది. కాబట్టి మిత్రులారా, ఆలోచించేయండి. మనం మన యొక్క ఓటు హక్కును ఎవరికి వెయ్యాలి, ఎందుకు వెయ్యాలి అనే ఆలోచనతో నిర్ణయం తీసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. మనం ప్రభుత్వ ఉద్యోగులుగా బాధ్యతలు చేపట్టి ప్రభుత్వ ఉద్యోగంలో జాయిన్ అయ్యి సుమారు 35 సంవత్సరాలు, 38 సంవత్సరాలు వివిధ విభాగాల్లో అటు ప్రభుత్వం యొక్క స్కీమ్స్ని, పథకాలను ప్రజలకు చేరవేస్తూ నిరంతరం ఎండనక వాననక ప్రకృతి వైపరీత్యాలైనటువంటి వరదలు, తుఫాన్లు, ఉప్పెనలు సంభవించినప్పుడు కూడా ప్రాణాలకు తెగించి ప్రజలకు సేవలు చేసినటువంటి మనం కరోనా లాంటి వైపరీత్యాలు వచ్చినప్పుడు ఏ ఒక్కరూ కూడా రాజకీయ నాయకులు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎవ్వరూ బయటకు రాని పరిస్థితుల్లో ప్రజల యొక్క ప్రాణాలని రక్షించడమే ధ్యేయంగా 24 గంటలు కూడా ప్రజలకు, రోగులకు సేవలు అందిస్తూ ఎందరో డాక్టర్లు, వైద్య సిబ్బంది, పంచాయతీ సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది, పోలీస్ శాఖ, ఇతరమైనటువంటి ఎన్నో శాఖ ఉద్యోగులు సేవలు అందించి వాళ్ళ ప్రాణాలు కాపాడుతూ ఎందరో మన ఉద్యోగులు ప్రాణాలు కోల్పోయినటువంటి విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. అటువంటి సేవలు అందించినటువంటి ప్రభుత్వోద్యోగులు ఈ రోజుని రిటైర్ అయిన తర్వాత పూర్తిగా ప్రభుత్వాల యొక్క నిర్లక్ష్యానికి మనం గురవుతున్నాం. ఏ రాజకీయ పార్టీ కూడా రిటైర్ అయినటువంటి ప్రభుత్వోద్యోగుల్ని, pensioners ను అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరులుగా కానీ ఓటర్లుగా కానీ కూడా గుర్తించట్లేదు. ఎందరికో ఎంతో మంది సెక్టార్స్ అయినటువంటి ప్రజలకు రకరకాల స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేస్తూ, ప్రవేశపెడుతూ మరి ఎన్నో స్కీమ్స్ అందిస్తున్నటువంటి యొక్క రాజకీయ పార్టీలు, ప్రస్తుత ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం pensioners ఏ రకమైనటువంటి స్కీమ్స్ ని కూడా ఇంప్లిమెంట్ చేయకుండా, ప్రవేశపెట్టకుండా మనల్ని అనాథలుగా వదిలేస్తున్నటువంటి పరిస్థితి ఈ రోజున రాష్ట్రంలో ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విభజించిన తర్వాత కూడా ఆర్థిక పరమైనటువంటి తీవ్రమైన దుస్థితిలో ఉన్నప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి 43% ఫిట్మెంట్ మనకి ఇవ్వటమే కాకుండా 10 నెలలు ఎరియర్స్ కూడా మనకు చెల్లించారు. ప్రభుత్వ ఉద్యోగులకి ప్రతి నెల పెన్షన్ రావటం జరుగుతుంది. కానీ pensioners కి పెన్షన్ తప్ప ఏ రకంగానూ కూడా అదనపు ప్రయోజనాలు ఏవి ఉండవు. అటువంటి మనకు ఎంతో విశాలమైనటువంటి హృదయంతో, వృద్ధులైనటువంటి pensioners పట్ల సానుభూతితో క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ను వారు అమలుపరిచి 70 సంవత్సరాలు, 75, 80, 85, సంవత్సరాలు నిండినటువంటి pensioners 10%, 15% అదనపు పింఛన్ వారు మనకి ఇవ్వటం జరిగింది. అదే రకంగా ఎప్పటికప్పుడు 1వ తేదీని వచ్చిన వెంటనే టంచన్గా మనకి చంద్రబాబు నాయుడు గారు పెన్షన్స్ ఇవ్వటం జరిగింది. అదే రకంగా మెడికల్ రియంబర్స్మెంట్ బిల్స్ మరి 3 నెలల్లో మనకి మెడికల్ రియంబర్స్మెంట్ క్లియర్ అయినటువంటి దాఖలాలు ఉన్నాయి. ఇంత చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారిని మనం కాదనుకుని రాజశేఖర రెడ్డి గారు అబ్బాయి, కుమారుడు, యువకుడు ఈ రాష్ట్రానికి ఏదో చేసేస్తాడని చెప్పి మనం పొరపాటు నిర్ణయం తీసుకుని చంద్రబాబు నాయుడు గారిని ఓడించి 2 చేతుల ఓట్లు గుద్ది మనం జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేశాం. జరిగింది ఏమిటి, మనకు జరిగినటువంటి ప్రయోజనాలు ఏమిటి అని ఆలోచన చేస్తే మన కళ్ళు మనమే మన వేలుతో పొడుచుకున్నటువంటి పరిస్థితి ఈ రోజున రాష్ట్రంలో ఉంది. 1వ తేదీని రావాల్సినటువంటి పెన్షన్స్ 18వ తేదీ వరకు కూడా రావట్లేదు. కేవలం పెన్షన్ మీద ఆధారపడి బ్రతుకుతున్నటువంటి బడుగు జీవులైనటువంటి pensioners మందులు సకాలంలో కొనుక్కోలేక, ఇంటి అద్దెలు చెల్లించుకోలేక, ఈఎంఐలు చెల్లించుకోలేక, కిరాణా సరుకులు అనేటువంటి కొనుక్కోలేక తీవ్రమైనటువంటి ఇబ్బందులు పాలవుతున్నాం మనం. ఏ అన్యాయం చేసామని ఎన్నో వర్గాలకి నేను బటన్ నొక్కి 1వ తేదీ కల్లా తలుపులు కొట్టి మరీ నేను ఇస్తున్నానని చెప్పుకుంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి సూటిగా ప్రశ్నిస్తున్నాను నేను. మేమేం పాపం చేశాం? మేం ప్రజలం కాదా? మేము ఓటర్లం కాదా? మాకు 1వ తేదీకి ఎందుకు పెన్షన్ ఇవ్వరని చెప్పి జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తాను. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు 43% ఫిట్మెంట్ ఇస్తే, జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులకు మీరు ఇచ్చిన ఫిట్మెంట్ ఎంతండి? ఆలోచన చేయండి. 27% ఐఆర్ ఇచ్చినటువంటి మీరు ఫిట్మెంట్ సహజంగా 1, 2, 3, 4, 5% పెంచి ఫిట్మెంట్ ఇవ్వాల్సినటువంటి ప్రభుత్వం ఐఆర్ని తగ్గించి 23% ఫిట్మెంట్గా ప్రకటించటం న్యాయమేనండి? చలో విజయవాడ లాంటి బ్రహ్మాండమైనటువంటి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక pensioners యొక్క ప్రదర్శన మీ పోలీసు బలంతో కర్కశంగా అణిచివేశారు. ఫిట్మెంట్ కోసం పోరాటం చేసినటువంటి మమ్మల్ని రకరకాల కేసుల్లో ఇరికించి అప్రజాస్వామికంగా మీరు మా యొక్క కనీస కోరికని తిరస్కరించారు. విచారణలు కూడా, హౌస్ రెంట్ అలవెన్స్లను కూడా పెంచవలసింది పోయి తగ్గించేశారు. వృద్ధులైనటువంటి మాకు అదనపు పింఛన్లు కూడా తగ్గించి వేశారు. అసలు ఉపాధ్యాయుల్ని ఎవరిని కూడా ఎన్నికల డ్యూటీలకు వేయొద్దని చెప్పి రిప్రజెంట్ చేశారు. మేమేం అన్యాయం చేశాం? మీకు రెండు చేతుల ఓట్లు గుద్ది మేము పాపం చేశామా? మీకు అన్యాయం చేశామా? చెప్పండి, ఆలోచన చేయండి జగన్మోహన్ రెడ్డి గారు. కేవలం జీతాల మీద మాత్రమే బ్రతికే ఈ యొక్క ఉద్యోగుల యొక్క జీవితాలతో ఆటలాడుకుంటున్నాం న్యాయం అండి? కనీసం ఉద్యోగ సంఘ నాయకులు అపాయింట్మెంట్ అడిగితే అపాయింట్మెంట్లు కూడా ఇవ్వనటువంటి ముఖ్యమంత్రిగా భారతదేశంలో మిమ్మల్ని చూస్తున్నాం. మీ నాన్నగారితో మేము పనిచేశాం. మీ నాన్నగారు ఎప్పుడు అడిగినా కూడా మాకు అపాయింట్మెంట్లు ఇచ్చి మా సమస్యల్ని సానుభూతిగా పరిష్కారం చేసేవారు. కానీ మీ హయాంలో ఎక్కడ చూసినా నియంతృత్వం, నిరంకుశత్వమే. అంగన్వాడీ మరి కార్మికులందరూ కూడా వర్కర్సు వారు 1000 రూపాయలు వేతనం పెంచమంటే ఎంతకాలం వాళ్ళు ధర్నాలు చేసినా, నిరాహారదీక్ష చేసినా మీ మనసును మాత్రం కదిలించలేకపోయారు. అదే రకంగా మరి ఉపాధ్యాయులు వాళ్ళు కనీస వేతనాల కోసం రాజీవ్ విద్యా మిషన్ వాళ్ళు కనీస వేతనాలు పెంచమని అడిగినా కూడా మీ మనసుల్ని కదిలించలేకపోయారు. ఎందువల్ల మీరు ఉపాధ్యాయులు, ఉద్యోగులు, pensioners అంటే పూర్తి నిర్లక్ష్యమైనటువంటి ధోరణితో ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఈ రోజుని ఎన్నికల మేనిఫెస్టోలో telugu desam party కూటమి యొక్క మేనిఫెస్టో పరిశీలిస్తే మాకు 1వ తేదీన జీతాలు, పెన్షన్లు వారు హామీగా ఇవ్వటం జరిగింది. pensioners కు ఇంతవరకు భారతదేశంలో pensioners గురించి పట్టించుకున్నటువంటి ఏ రాజకీయ పార్టీ లేదు. మొట్టమొదటిసారిగా చంద్రబాబు నాయుడు గారు విశాలమైనటువంటి మనస్తత్వంతో pensioners కు ఖచ్చితంగా ఒక సంక్షేమ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తానని చెప్పి వారు మేనిఫెస్టోలో హామీ ఇవ్వటం జరిగింది. అదే రకంగా అవుట్సోర్సింగ్, కాంట్రాక్ట్ బేసిస్ మీద పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు, కన్సాలిడేటివ్ పేమెంట్ మీద పనిచేస్తున్న ఉద్యోగులకు కూడా మెరుగైనటువంటి వేతనాలు ఇస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వటం జరిగింది. సిపిఎస్ ఉద్యోగులకి ఓపీఎస్ ఇవ్వాలని చెప్పి ఎంతో కాలంగా ఉద్యోగ సంఘాలు, పెన్షన్ సంఘాలు అందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు. ఈ ప్రభుత్వం ఏమాత్రం కూడా స్పందించలేదు. జగన్మోహన్ రెడ్డి ఎన్నికలకు ముందు నేను అధికారం చేపట్టిన వెంటనే నేను సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ మీద సంతకం చేస్తాను, మడమ తెప్పన్నటువంటి వంశం మీద ఒట్టు అని చెప్పి చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత తెలియక నేను ఆ వాగ్దానం చేశానని చెప్పడం చాలా శోచనీయం. మరి మా చంద్రబాబు నాయుడు గారు తన యొక్క ఎన్నికల మేనిఫెస్టోలో అధికారంలోకి వచ్చిన వెంటనే సిపిఎస్ ఉద్యోగ సంఘాలతో చర్చించి ఒక కమిటీ వేసి దీనికి శాశ్వతమైన పరిష్కారం నేను కనుక్కుంటాను, పరిష్కారం చేస్తానని చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వటం జరిగింది ఎన్నికల మేనిఫెస్టోలో. అధికారంలోకి వచ్చిన వెంటనే ఉద్యోగులకు, ఉపాధ్యాయ pensioners అందరికీ కూడా మంచి ఇంటీరియర్ రిలీఫ్ ఇచ్చి మీ అందరికీ న్యాయం చేస్తానని చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వటం జరిగింది. ఇప్పుడు చెప్పండి, మేము ఓటు తెలుగుదేశం కూటమికి వెయ్యాలా, మీకు వెయ్యాలా? మిత్రులారా, ఈ రాష్ట్రంలో ఉన్న ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్ సోదరులారా, ఇదే మనకి చివరి అవకాశం. ఈ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించవలసిన అవసరం ఉంది. అనుభవజ్ఞుడు కావాలా, అరాచకవాది కావాలా? అనుభవజ్ఞుని మనం చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకుని ఈ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నటువంటి సమస్య మూల కారకుడైన ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించవలసిన బాధ్యత మన మీద ఉంది. ఆఖరికి ఈ యొక్క వైఎస్ఆర్ ప్రభుత్వం ఎంతగా దిగజారిందంటే, ఉద్యోగ సంఘ నాయకుడిగా చంద్రశేఖర్ రెడ్డి రిటైర్ అయిన తర్వాత తన ఏజెంట్గా మాకేదో ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక pensioners కి మేలు చేసేస్తాడు అని చెప్పి మాకు చెప్పి ప్రభుత్వ సలహాదారుడిగా ఒక ఉద్యోగం ఇచ్చినటువంటి ప్రభుత్వం ఈ రోజుని అతను మాకు ఏమీ చేయకపోగా ఇచ్చినటువంటి ఐఆర్ని తగ్గించినప్పుడు ప్రేక్షక పాత్ర వహించాడు. క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ తగ్గించినప్పుడు ఇదే చంద్రశేఖర్ రెడ్డి ప్రేక్షక పాత్ర వహించాడు. హౌస్ రెంట్ అలవెన్స్ తగ్గించినప్పుడు ఇదే చంద్రశేఖర్ రెడ్డి ప్రేక్షక పాత్ర వహించాడు. ఈ చంద్రశేఖర్ రెడ్డి వల్ల మాకు ఏ రకమైనటువంటి ప్రయోజనాలు లేవు, ప్రభుత్వానికి మాత్రమే ప్రయోజనాలు లభించినాయి. ఉద్యోగ సంఘ నాయకుల్ని బెదిరించి భయపెట్టి మారు మాట్లాడకుండా బలవంతంగా ఒప్పందాల మీద సంతకాలు చేయించినటువంటి ఈ చంద్రశేఖర్ రెడ్డి ఇంత జరిగినా కూడా ఈ రోజున కడప పట్టణంలో ఇదే చంద్రశేఖర్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేస్తూ జగన్మోహన్ రెడ్డి పార్టీకి ఓట్లు వేయండి అని చెప్పి కడపలో ప్రచారం చేస్తూ ఇతర జిల్లాల్లో వైఎస్ఆర్ పార్టీ ఏజెంట్ కింద తిరుగుతున్నాడు. ఆంధ్ర pensioners party తీవ్రంగా గ్రహించి ఎలక్షన్ కమిషన్కి మేము ఫిర్యాదు చేయటం జరిగింది. మిత్రులారా, మీ అందరికీ కూడా నేను ముకుళిత హస్తాలతో విజ్ఞప్తి చేస్తున్నా, సమయం ఆసన్నమైంది, సరైన నిర్ణయం తీసుకోండి. ఆంధ్ర pensioners party మీ అందరికీ విజ్ఞప్తి చేస్తుంది, pensioners కోసం ఒక సంక్షేమ కార్పొరేషన్ ఏర్పాటు చేయమని చెప్పి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మేము అడిగిన వెంటనే వారు ఎంతో విశాల హృదయంతో సానుభూతితో పెన్షనర్ సంక్షేమ కార్పొరేషన్ ఏర్పాటు చేయటానికి వారు అంగీకరించడమే కాకుండా వారు వారి యొక్క ఉమ్మడి ఎన్నికల మేనిఫెస్టోలో కూడా వారు హామీ ఇవ్వటం జరిగింది. ఇది భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో pensioners కార్పొరేషన్ ఏర్పాటు కాబోతుంది. ఇది ఎంతో శుభ పరిణామం. ఇటువంటి ముఖ్యమంత్రిని, ఇటువంటి నాయకుడిని మనం గెలిపించుకోవాల్సిన అవసరం, బాధ్యత మనకుంది. ఇది మన కోసమే కాదు, సమాజం కోసం, ప్రజల కోసం, యువత కోసం. దయచేసి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని బలపరిచి గెలిపించాలి. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిని గెలిపించి మన ఓట్లు, మన యొక్క బంధుమిత్రుల ఓట్లు, కుటుంబ సభ్యుల ఓట్లు, మన స్నేహితుల ఓట్లు, చుట్టుపక్కల వారి ఓట్లు తెలుగుదేశం కూటమికి వేసి గెలిపించాలని చెప్పి మీ అందరికీ మనవి చేస్తున్నా. మిత్రులారా, ఎండాకాలం మే 13 ఎన్నికల తేదీ, ఎండలు తీవ్రంగా ఉంటాయని తెలుసు. కాబట్టి సీనియర్ సిటిజన్స్ అయిన మీరందరూ కూడా అశ్రద్ధ చేయకుండా ఎండలని మీరు ఉదయమే పోలింగ్ స్టేషన్స్కి వెళ్ళి మీరు తప్పనిసరిగా మన భవిష్యత్తు కోసం, మన తలరాతలు మనం రాసుకోవటం కోసం మీరు తెలుగుదేశం పార్టీ కూటమికి వేసి ఈ రాబోయే తెలుగుదేశం పార్టీ విజయంలో మేము సైతం అనేటువంటి భావన రాబోయే రోజుల్లో కల్పించాలి. మనము కూడా ఈ యొక్క విజయంలో భాగస్వాములు అనేటువంటి భావన మనకు కూడా కలగాలని చెప్పి కోరుకుంటూ మీ అందరినీ మరొక్కసారి తప్పనిసరిగా telugu desam party కూటమికి ఓటేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయవలసిందిగా మరీ మరీ కోరుతున్నాను. ఇట్లు మీ పాలంకి సుబ్బరాయన్, అధ్యక్షుడు, ఆంధ్ర pensioners party. సెలవు.
Andhra Pensioners Party.